కాబట్టి నువ్వు చేసేది అభివృద్ధి సంక్షేమం లేకపోగా ఈ రంగుల పిచ్చి, ఫోటోల పిచ్చి, నీ పిచ్చి ఎక్కువైపోయిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, పాదయాత్రలో ఒకటే మాట చెప్పేవాడు, విశ్వసనీయత, మాట తప్పడు మడమ తిప్పడు. ఎక్కడ నువ్వు మాట మీద ఉండదు చెప్పండి? నువ్వు ఎక్కడ మాట మీద నిలబడ్డావు చెప్పు, నేను అడుగుతా అన్నా. మద్యం రద్దు చేస్తా అన్నావు, మద్యం రద్దు చేసిన తర్వాతే నేను ఎన్నికల్లోకి వెళ్తానని చెప్పావు. కానీ నువ్వు ఇవాళ చేసేదేంటి? ఇవాళ నాసిరకం మద్యం అమ్ముతున్న మాట వాస్తవం కాదా? ఈ మద్యం తాగటం వల్ల ముప్పై వేల మంది చనిపోయిన మాట వాస్తవం కాదా? ఈ మద్యం తాగటం వల్ల ముప్పై లక్షల మంది అనారోగ్యం పాలైన మాట వాస్తవం కాదా? ఇవాళ ఎస్సీ, బీసీ, మైనార్టీ వర్గాలకు చెందిన వాళ్ళ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చనిపోయారు, వాళ్ళు రోగాల బారిన పడ్డారు. వాళ్ళ శవాల ఏదైతే సమాధుల పునాదుల మీద నువ్వు వ్యాపార సామ్రాజ్యం నిర్మాణం చేసి లక్షల కోట్లు దోపిడీ చేస్తున్న దోపిడీ దొంగ జగన్మోహన్ రెడ్డి కాదా నువ్వు అని అడుగుతా ఉన్నావు. ఇవాళ నువ్వు చేసేటువంటి మద్యం నీ సొంత మనుషులు పెట్టి నీ సొంత మద్యంతో ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేసి బడుగు బలహీన వర్గాల్ని సర్వనాశనం చేసిన మాట వాస్తవం కాదా? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పావు, నేను విద్యుత్ ఛార్జీలు పెంచనని ఓ గావు కేకలు పెట్టావు. మేము అడుగుతున్నాం, ఎన్నిసార్లు పెంచేప్పటికి? తొమ్మిది సార్లు. మాట తప్పడు, మడం తిప్పడు. ఏ మంత్రి మాట అయినా జగన్మోహన్ రెడ్డి మాట తప్పడు, మడం తిప్పడు. మరి ఏంటి తొమ్మిది సార్లు ఏందా ఇది? ఏంటి తొమ్మిది సార్లు ఏంటి? విద్యుత్ ఛార్జీలు ప్రజల్ని మోసం చేయటం కాదా? తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి చరిత్రలో ఈ దేశంలో ఎక్కడ చేయని విధంగా ఈ రాష్ట్రంలో పెంచిన మాట వాస్తవం కాదా? ఇంకొక పక్కన సిపిఎస్ రద్దు అన్నావు. సిపిఎస్ రద్దని ఇవాళ ఉద్యోగస్తులందరిని మోసం చేసి ఓట్లు వేయించుకుని ఇవాళ నువ్వు చేసేదేంటి? సక్రమంగా వాళ్ళకి నెలకి జీతాలు ఇస్తున్నావా ప్రతి నెల? లేదే. కనీసం వాళ్ళకి టీఏడిఎల్ ఇస్తున్నావా? లేదే. కనీసం వాళ్ళ బెనిఫిట్స్ కూడా ఇవ్వట్లేదే. ఆనాడు కొత్తగా ఏర్పడిన రాష్ట్రంలో ప్రత్యేకమైనటువంటి ట్రైన్ వేసి ఇక్కడికి ఉద్యోగస్తులు తీసుకొచ్చి వాళ్ళకి అన్ని రకాల సౌకర్యాలు ఇచ్చి ఇక్కడ చేస్తే నువ్వు వచ్చిన తర్వాత అవసరం.